Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. Droupadi Murmu గారు మన రాష్ట్రపతి గారు. ఆవిడ గురించి చెప్పాలంటే నిజంగా అంత గొప్పగా ఏమి ఉండదు. మనం ఏం గొప్పగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఎటు గీతకిస్తే అటు నడుస్తూ ఉంటారేమో అనిపిస్తుంది ఆవిడ చూస్తుంటే. ఎందుకంటే గవర్నర్లు అసెంబ్లీలో ఆమోదించబడినటువంటి బిల్లులు, అదే ప్రజాప్రతినిధులంతా కలిసి ఈ బిల్లు అయితే ప్రజలకి చాలా ఉపయోగపడుతుందని ఆమోదించబడిన బిల్లుల్ని సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళ దగ్గరే ఉంచుకుంటూ చాలా ఇబ్బందులు పెడుతున్నారంటూ స్టాలిన్ గారు కేసు వేయడం జరిగింది. ఆ సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు ఏమైంది, అలా ఉంచుకోవడం నీ ఇష్టం కాదురా భయ్, 3 నెలలు టైం, 3 నెలల్లో ఈ బిల్స్ అన్ని క్లియర్ చేసి పంపించాలి, లేదంటే ఆ బిల్స్ స్వతంత్రంగా మనుగడలోకి వచ్చేస్తే ఇంకా ఏ రోజైతే మీరు దాన్ని నెగ్లెక్ట్ చేస్తారో ఆ రోజు నుంచి 3 నెలల తర్వాత ఆ బిల్స్ అన్ని వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రజలంతా కలిసి ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు అంతా కలిసి అసెంబ్లీలో ఉండి ఆ బిల్లును ఆ ప్రతిపక్షాలకి వ్యతిరేకంగా అందరూ కలిసి దాన్ని ఆమోదిస్తే ఆపడానికి నువ్వెవడరా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. దానికి 3 నెలల కాల పరిమితి విధిస్తూ, ఒకవేళ 3 నెలల కాల పరిమితిలో ఏ గవర్నర్ అయినా ఏ రాష్ట్రపతి అయినా వాటిని ఆమోదించటం కానీ రిజెక్ట్ చేయటం కానీ చేసి పంపటం కానీ చేయకపోతే స్వతంత్రంగా ఆ బిల్స్ అనేవి మనుగడలోకి వచ్చేస్తాయి అంటూ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గవర్నర్లకి రాష్ట్రపతులకి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అంటుకునే చురకలు, మంటలు, కాలులు, అబ్బో జాలిం లోషన్ రాసినా కూడా దురదలు తగ్గల. ఏం చేశారు గవర్నర్లు, నా మాటికి వాల్యూ లేకుండా చేశారని ఏడ్చుకుంటూ వెళ్ళి రాష్ట్రపతి దగ్గరకు వచ్చున్నారు, మోడీ దగ్గరకు వచ్చున్నారు. ఇదంతటి కారణం ఏంటి? మోడీయే కారణం. రీజన్ ఏంటి? గవర్నర్లు నియమించేది మోడీ. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం లేని స్టేట్లు ఉంటాయి కొన్ని, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ. ఈ స్టేట్లో బీజేపీ వాళ్ళు మచ్చుకు కూడా ప్రభుత్వం ఉండదు. సో అందుకే కదా మన పైన హిందీ ఇంపోజ్ చేసి హిందుత్వాన్ని రెచ్చగొట్టి మనల్ని బీజేపీలోకి లాగాలని చూస్తుంది, అందుకే. సో అది వేరే సబ్జెక్టు, తర్వాత మాట్లాడదాం. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పరిపాలన బాగుండి వాళ్ళు కనుక మంచి మంచి పథకాలు ప్రజలకు ఇస్తే ఇంకెప్పటికీ బీజేపీ అక్కడికి రాదు. సో ఏం చేస్తారు, గవర్నర్లకి హింట్ ఇస్తారు, ఆ బిల్లు నువ్వు యాక్సెప్ట్ చేయకు, ఆ బిల్లుని హోల్డ్ చేయి, ఆ బిల్లు ఇంక చేయకు అని. ఈయనంది సెంట్రల్ గవర్నమెంట్ నియమించిన వ్యక్తి గవర్నర్, ఓకే నా దగ్గరే ఉంటుంది బిల్లు, నేను పంపిస్తానని వీళ్ళు. ఇలా రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాలకు అడ్డంకంగా నిలబడిన వ్యవస్థ ఏదైనా ఉందంటే గవర్నర్ వ్యవస్థ. దానివల్ల దమ్మిడి ఆదాయం లేదు, పైసా ఏమీ లేదు. సో అటువంటి తరుణంలో సుప్రీంకోర్టు కలుగు చేసుకుని మీ ఇష్టానుసారంగా బిల్లు పెట్టుకోకూడదు అయ్యా, ఇచ్చేయాలని చెప్పింది. ఎందుకంటే కొన్ని కోట్ల ప్రజలు ఓట్లేసి వెన్నుకున్న నాయకులంతా కలిసి ఆమోదించబడిన బిల్లును ఆపడానికి నువ్వు ఎవడన్నది కోర్టుల యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆ ఉద్దేశాన్ని వీళ్ళు గండి కొడుతూ ఆ బిల్లులను అలా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అసలు ఏమైనా కూడా తెలియకుండా పోయిన బిల్లులు చాలా ఉన్నాయంట. ఎప్పుడైతే ఈ బిల్లు 3 నెలల్లో ఆమోదించాలి, లేదంటే మర్యాదగా ఉండదు, స్వతంత్రంగా ఆ బిల్లు అమల్లోకి వచ్చేస్తే అని చెప్పిందో గవర్నర్లకి ఈగో, వీళ్ళందరికీ ఈగో కాలిపోయింది జాలిం రోషన్ అన్నాను కదా. అప్పుడు వచ్చిన క్వశ్చన్సే మన ప్రియతమ రాష్ట్రపతి గారు Droupadi Murmu గారికి 14 క్వశ్చన్లు వచ్చినాయి. మమ్మల్ని డైరెక్షన్ చేస్తారా, కోర్టుకు హక్కు ఎవరు ఇచ్చారు, మాకు టైం పెడతారా, అసలు మా ఇష్టం వచ్చినప్పుడు చేస్తాం, మీరు ఎవరు అడగటానికి, ప్రజల ప్రయోజనాలు ఎవరికి పట్టినాయి అంటూ ఒక 4 ప్రశ్నలు సంధించారు. ఆ 14 ప్రశ్నల పైన ఈరోజు కోర్టు హీరింగ్కి వస్తూ ఉంది. పాపం రాజ్యాంగ ధర్మాసనం పైన ఉన్నటువంటి చాలా మంది ప్రముఖమైనటువంటి జడ్జెస్ దీనిపైన కూర్చొని దీనిపైన ఒక విచారణ జరుపుతూ ఉన్నారు. ఆర్టికల్ 143 అనే అస్త్రాన్ని ఉపయోగించుకొని సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాలు, పెండింగ్ బిల్స్ ముఖ్యంగా ఇందులో క్లియర్ చేసే హక్కు కూడా సుప్రీంకోర్టుకు ఉంది. ఆ విషయం పాపం Droupadi Murmu గారికి తెలియదేమో, ఆవిడ చదువుకున్నారు లేదో ఒకసారి చదువుకుంటే ఆర్టికల్ 143 నేనైతే చదివాను. అందులో ఎటువంటి బిల్స్ పెండింగ్ ఉన్నా, ఎటువంటి ప్రజా ప్రయోజనాలకు అడ్డంకులు కలిగే విధంగా ఎవరు బిహేవ్ చేసినా సుప్రీంకోర్టు స్వతహాగా కలగజేసుకుని వాటిని మంచి కోసం అమలు చేసేటువంటి హక్కు సుప్రీంకోర్టుకు ఉంది. ఆ విషయం పాపం Droupadi Murmu గారికి అర్థమయ్యేలాగా సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పబోతుంది చీఫ్ జస్టిస్ గవాయ్ గారి ఆధ్వర్యంలో అని నేను అనుకుంటున్నా. పాపం ఏమవుతుందో చూడాలి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.